ఈరోజు మీ ముందుకి కేవలం ల్యాండ్ రేటుకి అమ్ముతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న సెమీ కమర్షియల్ ఇండిపెండెంట్ హౌసెస్కి వచ్చాను. ఈ హౌస్ అయితే మనకి కేవలం ల్యాండ్ రేటుకి అమ్ముతున్నారు, చాలా తక్కువ ధరలో అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి మనకి 200 స్క్వేర్స్లో ఉంది, అంటే 200 గజాలలో ఉంది. G+1 house. కింద మనకి 5 షటర్స్ అయితే వచ్చాయి, పైన 2 BHK వచ్చింది. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి కార్నర్ బిట్. ఈ హౌస్ ముందున్న రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ వచ్చింది, అంటే 40 ఫీట్ రోడ్ వచ్చింది. కార్నర్ కూడా 40 ఫీట్ రోడ్ వచ్చింది. చుట్టుపక్కల అయితే చాలా హౌజెస్ ఉన్నాయి చూడండి, మంచి ఏరియాలో ఉంది. ఈ హౌస్ అయితే మనకి కమర్షియల్గా బాగుంటుంది. ఈ హౌస్ అయితే మనకి బిజీ రోడ్ పక్కనే ఉంది కాబట్టి కిందున్న 5 షటర్స్ ప్లస్ పైన 2 BHK ఈ రెండు రెంట్కి ఇస్తే 60,000 రూపీస్ వస్తున్నాయి, అంటే 60,000 రూపాయలు వస్తున్నాయి. ఈ హౌస్ డైమెన్షన్స్ విషయానికి వస్తే 54 into 33 size dimensions, అంటే 54 ఇంటూ 33 సైజ్ డైమెన్షన్స్. మంచి డీసెంట్ కాలనీలో ఉంటుంది. UMCC hospital అయితే జస్ట్ 500 మీటర్స్లోనే ఉంటుంది. Schools, colleges, hospitals, theatres, shopping malls, multiplexes అన్ని దగ్గరలో ఉంటాయి. బస్ స్టాండ్ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, 2 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. మంజీరా వాటర్ కనెక్షన్, బోర్ కూడా ఉంది. 24 అవర్స్ వాటర్ వస్తున్నాయి. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. KPHB metro station just 6.5 kilometre డిస్టెన్స్లో ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఈ బిల్డింగ్ అయితే మనకి 15 years old house. Owner అయితే కేవలం ల్యాండ్ రేట్కే అమ్ముతున్నారు. పర్ స్క్వేర్ యార్డ్ 1 lakh తీసుకున్న 200 స్క్వేర్స్ 2 crores అని చెప్తున్నారు. Price will be negotiable. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే జీడిమెట్ల, హైదరాబాద్. అడ్రస్ విషయానికి వస్తే రోడ్ నెంబర్ 7, హాల్ కాలనీ. మంచి లొకేషన్లో ఉంటుంది, డీసెంట్ కాలనీలో ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ దగ్గరలో ఉంటాయి. ఈ హౌస్ వచ్చేసి మనకి క్లియర్ టైటిల్తో ఉంది. అన్ని డాక్యుమెంట్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీయే. మీరు ఎలాంటి బ్రోకర్స్, ఏజెంట్స్కి కాంటాక్ట్ అవ్వడం అవసరం లేదు, డైరెక్ట్ ఓనర్కే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ హౌస్ ఫేసింగ్ విషయానికి వస్తే south west corner house, 100% వాస్తునే కట్టినారు.